మీడియా సమావేశంలో సజ్జల మాట్లాడుతూ చంద్రబాబు జగన్ పై దాడిని ఖండించానని ఒక పక్క అంటూనే మరో పక్క ఇది జగన్ ఆడుతున్న డ్రామా అని అంటున్నారు. అసలు జగన్ పై జరిగింది దాడా లేక డ్రామానా? దేనికి స్టిక్ అయి ఉన్నాడు? ఖచ్చితంగా ఎందుకు చెప్పలేకపోతున్నాడు? అంటే మళ్ళీ జగన్ గారికి ఏదైనా సానుభూతి వస్తుందేమో అని చంద్రబాబు భయపడుతున్నాడు. జరిగిన దుర్ఘటన గురించి అసభ్యంగా అసహ్యంగా మాట్లాడుతున్నారు. ఏది నిజం అనేది ప్రజలే అర్థం చేసుకుంటారు అని వారు అన్నారు.
మనిషికి దెబ్బ తగిలితే సానుభూతి చూపించి ప్రధానమంత్రి ఇంక్లూడింగ్ చంద్రబాబు కూడా అన్నాడు. మళ్ళీ విచిత్రం, ఖండిస్తున్నాను ఇదని చెప్పి అంటూనే మళ్ళీ ఇంకో పక్క దాడి అని ఆయనే అని, మళ్ళీ ఇంకో పక్క ఇది డ్రామా అని ఆయనే అంటాడు. దాడి అయినా కావాలి, డ్రామా అన్నా కావాలి. అందులో దేనికి చంద్రబాబు స్టిక్ అయినాడు, దేని ఆయన గట్టిగా ఫీల్ అవుతున్నాడు, ఎందుకు అదైనా గట్టిగా చెప్పలేకపోతున్నాడు అంటే ఏమన్నా మళ్ళీ సింపతి వస్తుందేమో అని భయం చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారికి. సో ఇలాంటి వీళ్ళ డ్రామాలు వీళ్ళకున్న అలవాటు. ఇప్పుడు కూడా వాళ్ళు డ్రామాలు వేస్తున్నారు, నటిస్తున్నారు. ఒక ఇన్సిడెంట్ దుర్ఘటనకు సంబంధించి ఈ మాట్లాడాల్సిన పద్ధతిలో కాకుండా అసహ్యంగా అసభ్యంగా మాట్లాడుతున్నారు. అండ్ వాళ్ళ విచక్షణకు వదలడానికి కూడా లేదు, జనం కూడా అది గమనిస్తున్నారు అనే విషయం మీడియా ద్వారా తెలియజేస్తారు. అదే దానికి ఆన్సర్ ఇవ్వాలన్నా కూడా ఇబ్బందికరమైంది. ఎందుకంటే ఎన్నికలు వచ్చినప్పుడు ఎందుకు జరుగుతున్నాయి, ఇంకొకప్పుడు ఎందుకు జరగలే అంటే అసలు అట్లా జరిగించుకుని చేయించుకోగలరు ఎవడన్నా? పవన్ కళ్యాణ్ అట్లా చేయించుకుంటాడా? ఒక కత్తి తీసుకొని పొడుచుకోవడము లేక ఇంకొక రాయితో కొట్టించుకోవడము చేయగలడా? ఆ పవన్ కళ్యాణ్ తన అభిమానంతో ఎవరితో దూరం నుంచి కొట్టించుకోవచ్చు కదా, ఎక్కడ తగలాలో చూసుకొని గురి పెట్టి కొట్టించుకోవచ్చు కదా. జరుగుతుంది, అది సాధ్యమేనా? అతనికి ఏం మాట్లాడాలనో అర్థం కావట్లేదు. తను మాట్లాడేది ఇక్కడ ఎవరు మేము అప్పీల్ చేసినా లేక ఆపోజిషన్ వాళ్ళు చేసినా ప్రజలకే చెప్పాలి, ప్రజల విచక్షణకే ప్రజల వాళ్ళకే అప్పీల్ చేయాలి. మేమేమో జరిగింది ఇది, ఎవరు అటాకరో తెలియాలి, ఈ దాడి జరిగింది లేదా వెనక పర్పెట్రేటర్స్ ఎవరన్నా ఉంటే అదన్నా బయటకు రావాలి మేము అడుగుతున్నాం. వాళ్ళేమో వాళ్ళు అదే డిమాండ్ చేయొచ్చు, నిజంగా వాళ్ళు నిజాయితీ పరులైతే. అది వదిలేసి డ్రామా అనే దాంతో వాళ్ళు వెళ్తున్నారు. Public will judge.